సార్, మీరు రోజంతా ఎక్కువ కలలు కంటారని నా అభిప్రాయం. సార్, ఎట్లా మీరు 2019లో పోలవరం పూర్తి చేస్తామంటారు? నిన్న మీరు కలగన్నారా? మొన్న ఒక మిషను 80 కోట్ల రూపాయలు ఏమో ఖర్చు పెడితే నాశనం అయిపోయి, దాన్ని తెప్పించాలంటే మళ్ళీ మీకు 3 మాసాలు 4 మాసాలు పడుతుంది. నేను మనవి చేసేది ఒకటే, ఆయన ఆశయమేమో బాగానే ఉంది. ఇప్పుడు 3 నెలల్లో నేను ఏమి వైడెన్ చేస్తాను కెనాల్ అంటున్నారు. నేను అంతకంటే మీకు ఎక్కువ చెప్పలేను. మీ ఆశయం బాగుంది, అవసరమైతే లోకేష్ ఒక మూల, మీరు ఒక మూల కూర్చొని రే నువ్వు అక్కడి నుంచి చూడరా, నేను ఇక్కడి నుంచి చూడరా అని కూడా అంటాం. కానీ ఎన్ని వేల మంది పనిచేయాలా? అందరికీ మీ అంత చిత్తశుద్ధి ఉందా? దీని అన్నిటిపైన ఆ దేవుడు కూడా కరుణించాలి కదా. నేనేమంటున్నా అంటే ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలకు ఒకటే మనం చేసేది, ఈయన చాలా కళలు కంటున్నాడు, ఈ కళలన్నీ తొందరలో నెరవేరాలంటే మళ్ళా మనం అందరూ మన బాగు కోసం, మన పిల్లల కోసం ఆయన్ని ముఖ్యమంత్రి చేయాల్సినటువంటి బాధ్యత ఉందనేటువంటి మాట దయచేసి మర్చిపోవద్దండి.